చెప్పు.
రేవంత్ అన్నకు నమస్కరిస్తున్నాం సార్. ఫస్ట్ మా ఆటో కార్మికులు మొత్తం ఏంటంటే సార్, మా ఆటోలు నడవకపోవడం మొత్తం రోడ్డున పాలైంది సార్. మాకు జీవనోపాధి కొంత కల్పించాలని, పింఛన్లాగా నెలసరి కోల్ కల్పించాలని కోరుతున్నాం సార్. లేకుంటే ఫ్రీ బస్ అన్న వరకు లేడీస్ మొత్తము అందులో ప్రత్యేకంగా ఎక్కుతారు, బస్సులు ఎక్కువ ఆటోలు ఎక్కమంటే ఎక్కుతలేరు సార్.
ఇప్పుడు మహిళలకు ఫ్రీ బస్సు, జెంట్స్ ఉన్నారు కదా.
జెంట్స్ ఎక్కుతలేరు సార్, జెంట్స్ ఎక్కడం లేదు సార్. రేవంత్ సార్ ఏం చేసేది ఉండే, కుంటి వాళ్ళకు, హ్యాండిక్యాప్ వాళ్ళకు, అరవై సంవత్సరాల పైబడి ఉన్న వాళ్ళకు వాళ్ళకు ఫ్రీ టికెట్ పెట్టి కొంచెం లేకుంటే పది రూపాయలు తగ్గియాలని కోరుతున్నాం సార్.
ఓకే
అయితే మాకు ఇరవై సంవత్సరాల నుంచి నేను ఆటో నడిపిస్తున్నా సార్.
ఓకే తొమ్మిదవ తేదీ ఈ పథకం పెట్టారు.
అయితే సార్,
అంతకుముందు ఇప్పుడు మీ ఆదాయం ఎలా ఉంది చెప్పండి.
అంతకుముందు మాకు డైలీ పదిహేను వందల రూపాయలు వస్తుండే సార్, పదిహేను వందల రూపాయలు వస్తుండే. కాకుంటే మాత్రం ఇప్పుడు ఫ్రీ బస్సు పెట్టడం వలన ఫ్రీ బస్సు ఫుల్ ఫ్రీ బస్సు పెట్టడం వలన మాకు రోజు మూడు మూడు వందలు వస్తున్నాయి సార్. ఆ మూడు వందల మా పిల్లలకు స్కూల్, మా పిల్లలకు ఫీజు కట్టాలి, రెంట్ కట్టాలి, ఆటో ఫైనాన్స్ ఉంది సార్. ఇంట్లో పొద్దుగల టీ పొద్దుగల పోతే ఆరు గంటలకు పోతే పొద్దున్నలో వస్తాం సార్.
ఓకే,
అయితే రోజు మూడు సీరియల్, ఇంతకుముందు మూడు సీరియల్ వస్తుండే, ఇప్పుడు ఒక్క సీరియల్ కూడా వస్తలేదు సార్. మెదక్ జిల్లా రామాయంపేట మండల్, రాంపేట విలేజ్ మొత్తం ఆధార్ లోకల్ మొత్తం పల్లెటూరు మొత్తం వచ్చినాం సార్. ముప్పై విలేజ్లలో వచ్చినాం సార్. మాయందు దయచేసి రేవంత్ అన్నకు నమస్కరిస్తున్నాం. తొందర ఈ సమస్యలు మా డిమాండ్ నెలసరి ఏదైనా పిన్ అయితే ఫ్రీ బస్సు సార్.
ఇప్పుడు మీ డిమాండ్ ఏంటి చెప్పండి.
మా డిమాండ్ ఏంటంటే సార్, ఉచిత బస్సులు తీసేయాలి సార్. సార్ ఒక్క నిమిషం
ఇప్పుడు ఒక్క నిమిషం, ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకునేది, అది మహిళా సంక్షేమం కోసం తీసుకునేది.
సార్.
దాన్ని ఆపాలని చెప్పడానికి మీరెవరు? మీకు ఏం కావాలో చెప్పండి.
మా సమస్యలు ఏంటంటే మాకు తోచినప్పుడు ఏంటంటే హ్యాండిక్యాప్ వాళ్ళకు, అరవై సంవత్సరాలు పైబడి ఉన్న వాళ్ళకు, పింఛన్లు వాళ్ళకు ఫ్రీ టికెట్ పెడితే మంచిగా ఉండు అని నేను అంటున్నా సార్.
ఓకే,
లేకుంటే ఇట్లా ఫ్రీ పెట్టినా మాకు నెలసరి కొంచెం పింఛన్ లాగా మాకు పింఛన్ లాగా నెలసరి ఏమైనా ఇవ్వాలని కోరుతున్నాం సార్.
మీ డిమాండ్ ఏంటి చెప్పండి. ఎంత ఇవ్వాలనుకుంటున్నారు?
ఓ పదిహేను వేలు పన్నెండు వేలు అన్న ఇవ్వాలి సార్.
నెలకు ఎంత అడుగుతున్నారు?
నెలకు పదిహేను వేలు సార్ అడుగుతున్నాం సార్.
నెలకు పదిహేను పదిహేను వేలు ఇవ్వడానికి ఒక్క నిమిషం.
సార్ సార్ సంవత్సరానికి రేవంత్ సార్ ఏమన్నాడు, నెలకు సంవత్సరానికి పన్నెండు వేలు అన్నాడు. సంవత్సరానికి పన్నెండు వేలు అంటే నెలకు వెయ్యి రూపాయలు ఇస్తున్నాడు కదా సార్. ఆ నెలలో మేము నాలుగు ఐదు వేలు మేము ఐదు ఆరు వేలు సంపాదిస్తాం సార్. మాకేం పడతలు పడుతుంది సార్? పడదు సార్. మాకు రోజుకు మినిమం ఒక నిమిషం రోజుకు పదిహేను వందలు పన్నెండు వందలు సంపాదిస్తాం. నెలకి ఎంత అవుతుంది సార్? నెలకు ముప్పై వేలు చిల్లర అవుతాయి. మాకు సగం వేయండి, పన్నెండు వేలు వేయండి, పదిహేను వేలు ఇవ్వండి సార్.
ఇప్పుడు బస్సులు ప్రధాన రహదారిలోనే తిరుగుతాయి.
అవును సార్.
సహజంగా విలేజ్, చిన్న చిన్న విలేజ్లు చాలా తక్కువ. మీ ఆటోలు వాటిలో ఉపాధి ఉంటుంది కదా.
అవును సార్. ఉప్పు లేదు సార్. అయితే village Revanth sir sir village sir Revanth sir ఏమన్నాడంటే, ఈ ఫ్రీ బస్సు పెట్టిన వలన మాకు ఈ ఫ్రీ బస్సు ఎప్పుడైతే పెట్టిండో మా గిరాకు మొత్తం డౌన్ అయిపోయింది. కాకపోతే ఇంతకుముందు సార్ ఒక నిమిషం, పదిహేను వందల రూపాయలు వస్తుండే సార్ రోజుకి, పదిహేను వందలు పన్నెండు వందల రూపాయలు వస్తుండే. మొత్తం డీజిల్ వంక వెయ్యి రూపాయలు మిగులుతుండే.
ఓకే
ఇప్పుడు రేవంత్ సార్ ఉచిత బస్సులు అనగానే మాకు మూడు వందల రూపాయలు వస్తుంది. ఆ మూడు వందల రూపాయల ఫీజులు కట్టాలి, ఇంటి రెంట్ కట్టాలి, ఫైనాన్స్ కట్టాలి. ఆ కట్టడం వల్ల మరి మా ఏమీ వెళ్తలేదు సార్. ఉచిత బస్సులు పెట్టే వరకు ఫ్రీ, మాకు బస్సు ఉన్నది ఫ్రీ అని బస్సులో పోతారు, జెంట్స్ అంతా బైక్ల మీద పోతారు.
ఓకే,
మా ఆటోలలో రోజు ఇంతకుముందు రోజు మూడు రౌండ్లు కొడుతుంటాం సార్.
అవును.
ఇప్పుడు ఒక్క రౌండ్ కూడా కొడతలేదు. ఒక్క రౌండ్ కొడితే పొద్దుదాకా కొడితే సార్, మొన్న ఒక రౌండ్ కొడితే ఏం చెప్పాలి సార్ నా బాధ?
ఇందుకు బస్సులు టైం టు టైం రావు కదా, కానీ తొందరగా వెళ్ళే వాళ్ళు మీ ఆటోలోనే ఆశ్రయిస్తారు.
ముప్పై రూపాయలు వచ్చినాయి సార్. సార్ ఎక్కుతలేరు సార్, ఎక్నో మే not allowed, ఎక్కుతలేరు సార్.
మగవాళ్ళకి ఓపిక ఉన్నంత ఆడవాళ్ళు ఓపిక ఉండదు కానీ ఆడవాళ్ళకి ఓపిక ఉండదు సార్.
లే లేదు సార్, వాళ్ళు ఏమంటారు వాళ్ళు ఏమంటారు సార్, మేము బస్కి ఎక్కుతాము, ఫ్రీ బస్సు మేము ఎక్కడము, మాకు అవసరం లేదు అంటారు సార్. వాళ్ళు నిలబడుతారు, వెయిటింగ్ చేస్తారు, కానీ మా దాంట్లో ఎక్కుతలేరు సార్.
రాష్ట్ర వ్యాప్తంగా మీ డ్రైవర్లు ఎంతమంది ఉంటారు? ఆటో డ్రైవర్లు
మాకు మా మన మా ఏరియాలో మొత్తం మూడు వేల ఆటోలు ఉన్నాయి సార్.
మొత్తం రాష్ట్రం మొత్తం మీద
లే లే తెలంగాణ స్టేట్లో
ఏడు లక్షలు ఉంటారు సార్, ఏడు లక్షలు ఉంటారు
రాష్ట్రంలో యాభై అరవై లక్షలు
యాభై అరవై లక్షల ఆటోలు ఉంటాయి సార్ స్టేట్లో మొత్తంలో. మా ఏరియాలో మా మా డిస్టిక్లో మొత్తం కలిసి నాలుగు వేలు, మా మండలంలో చుట్టుపక్కల గ్రామాల మొత్తం కలిసి మూడు వేల ఆటోలు సార్. రామాయంపేట మండలం విలేజ్ టౌన్లో మూడు వేల ఆటోలు ఉంటాయి సార్.
ఓకే, ప్రజావాణిలో ఏం డిమాండ్ చేస్తూ మీరు వినతి పత్రం ఇచ్చారు?
ఇచ్చినాం సార్. సార్ లోపల సార్ ఉన్నాడు, సార్ ఏ సార్
అందులో మీ డిమాండ్ ఏంటిది? అందులో అందులో మీరు
మా అందులో డిమాండ్ నెలకు పింఛన్ లాగా ఏమైనా ఇవ్వాలని కోరుతున్నాం సార్.
వృత్తి పెంచాలని సార్.
ఫ్రీ బస్సు
అంటే పింఛన్ లాగా రెండు వేలు ఇచ్చే సరిపోతుందా?
సరిపోదు సార్, మా రెండు వేలు సరిపోదు సార్. మా రెండు వేలు అనగా మేము నాలుగు రోజులలో సంపాదించుకుంటాం సార్. ఆ రెండు వేల మేము డీజిల్ ఏంది, పెట్రోల్ ఏంది, వాళ్ళ ప్రజలకు మా పిల్లలకు ఎట్లా పోసేయాలి? అంగడి పోతే ఐదు వందలు ఇస్తే బ్యాగులు ఎడతలేదు.
ఇప్పుడు సం ప్రభుత్వం ఒక సంక్షేమ పథకం ఇచ్చింది అనుకో, ఫ్యామిలీని అంతా పోషించడం కోసం కాదు, మీకు ఆపదగా ఉండాలని కొద్దిగా సాయం చేస్తుంది. కానీ దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు డిమాండ్ చేయాలి. కానీ
సార్ మాకు అసలు మాకు అసలు ఈ ఉచిత హామీలు మాకు వద్దు సార్. ఇది అనవసరమైన ఉచిత హామీలు పెట్టేసి అందరూ నాశనం రావడం తప్ప ఏం లేదు సార్. ఇది ఉచిత హామీలు వద్దు అనుకుంటే మేము కష్టపడుతున్నాం సార్.
ఇప్పుడు ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ
మాకు ఎవరు డిమాండ్ డబ్బులు అడగలేదు
డిమాండ్ చేస్తలేం సార్ మేము, మీ దయాభక్తి మీద కోరుతున్నాం రిక్వెస్ట్.
చెప్పి అధికారంలోకి వచ్చింది. ఒకవేళ మీకు నచ్చకపోతే ఓటు వేయకుండా ఉండి ఉండాల్సింది కదా.
సార్. మేమంటే మేము ఒక్కరం ఏం సార్, మేము నమ్మినాం సార్ అంతే. కానీ హామీలు అనేది వేరు సార్. ఇప్పుడు అంత పెద్ద ఆలోచన ఉంటే మేము ఈడెందుకుంటాం సార్.
హామీలు ఉచిత బస్సు మీకు నిర్ణయించాలంటే మేమేమనుకున్నాం, రేవంత్ సారు ఏదన్నా ఒక టైంలో ఫ్రీ ఏదన్నా ఒక టైంలో ఫ్రీ బస్సు ఇడుస్తుండొచ్చు
ఈ హామీ ఆరో హామీ ఉంది సార్. అలా ఆరో హామీ అయితే లాస్ట్లో చేస్తారేమో
కర్ణాటకలో కూడా విధంగా పెట్టి పర్లేదు
అనుకున్నాం.
అనుకున్నాం, కానీ ఇంత
సార్, కర్ణాటక
అంటే ఏదన్నా ఒక బస్సు ఫ్రీ బస్సు పెడతాడు అనుకున్నాం.
తొందరగా చేస్తారు అనుకోలేదు సార్.
మొత్తానికి మొత్తం తొలి సంతకం సార్ పెట్టేసిండు, మాకు పొట్టన కొట్టిండు సార్.
అది లాస్ట్ హామీ ఉంది సార్, అది లాస్ట్ పథకం కింద ఉంది అది.
రేవంత్ అన్న మీకు దయచేసి చెప్తున్నా, మీడియా మిత్రులకు ప్రత్యేకంగా అందరికీ నమస్కారం చేస్తున్నా, మీరు అందరూ చేయాలి.
కానీ కానీ ఒకటి ఒకటి మీకు ఆటో డ్రైవర్ల పైన ఒక ఆరోపణ కూడా ఉంది.
సార్ చెప్పండి సార్.
ఒక ప్లేస్కి రమ్మంటే అది యాభై రూపాయలు కూడా నూట యాభై రూపాయలు అడుగుతారు, మీకు ఇబ్బంది ఏంటిది అని చెప్తారు కదా.
సార్ సార్ సార్
అది
సార్.
అది ఇక్కడ సిటీ వరకు, అది
పల్లెలో జరగదు సార్, ఇక్కడ ఇక్కడ సిటీలో సార్, ఇక్కడ లేదు సార్.
పల్లెటూర్లలో బస్సు లేదు, ఏది లేదు సార్.
అక్కడ ఓన్లీ బస్ ఛార్జ్ నడుస్తుంది
ఇప్పుడు నైట్ పూట మాకు పోతాం సార్, పోతాం మనకు రిటర్న్ రావాలంటే మాకు ఎంటీ రావాల్సి వస్తుంది.
సిటీ వరకు జరుగుతుంది అది.
అందుకొరకు
అందుకని ఒక రూపాయి పది రూపాయలు ఎక్కువ అడిగినాం సార్, అంతవరకు ఎక్కువ ఎవరు తీసుకోలేదు సార్.
ఈ సిటీ వరకు జరిగితే పల్లె మా పల్లెటూరు జరగదు.
అదే రేవంత్ రెడ్డి సార్, రేవంత్ రెడ్డి సార్కి
అది
జిల్లాలో ఇలా ఇలాంటి ఇబ్బంది లేదు. జిల్లాల్లో.
జిల్లాలో ఎటువంటి ఇబ్బంది లేదు.
జిల్లా అంటే ఇబ్బంది సార్. బస్ టికెట్ ఎంత
బస్ ఛార్జ్ చేస్తారు మాకు,
వాళ్ళు మాకే పది రూపాయలు తక్కువ ఇచ్చిపోతారు కానీ మేము ఎక్కువ
ఉందో అంతే డబ్బులు ఇస్తారు సార్.
బస్ టికెట్ వరకు ఇస్తారు మాకు.
ఇస్తాం సార్ అక్కడ.
జిల్లాలో ఇబ్బంది లేదు. జిల్లాలో సిటీ వరకు ఉంటుంది అది. సిటీ వరకు మస్తు చాలా మోసం చేస్తారు.
Thank you.
Sir Revanth Reddy సార్కి నమస్కరిస్తుంది సార్. మా ఆటో కార్మికుల మా ఆటో కార్మికులు నెలకు ఏదైనా పింఛన్ లాగా ఇవ్వాలని కోరుకుంటున్నాం సార్.
ఏం చెప్పాలనుకో చెప్పు రేవంత్ Reddy.
రేవంత్ అన్న దయచేసి మీరు మా ఆటో కార్మికులు మీరు దృష్టిలో పెట్టుకొని ఈ సమస్యని తొందరగా పరిష్కరించి రేవంత్ అన్న మీకు వెయ్యి వెయ్యి వందలు దండనాలు పెడుతున్నాం రేవంత్ అన్న, మీకు నమస్కారం.
ఈ మీడియా మనకు ఈ మీడియా అంతా చెప్పిపోదాం ఇక.
మీడియా.
అది చెప్పేసి.
Right right thank you.
మీ పేరు?
మాది మెదక్ డిస్టిక్ చేగుంట మండల్ బోనాల కొండాపూర్.
ఏ మీ సమస్య ఏంటి చెప్పండి.
మా సమస్య, నా పేరు పాలెటి స్వామి. అయితే ఈ ప్రజా ఇది మహిళల ఫ్రీ బస్ పెట్టిన నుంచి మా ఆటోలకు బాగా ఇబ్బంది అవుతుంది సార్.
ఓకే, తొమ్మిదవ తేదీ ముందు ఎలా ఉండేది, ఇప్పుడు ఎట్లుంది మీ పరిస్థితి చెప్పండి.
తొమ్మిదో తేదీ మంచిగా ఉండే, ఇప్పుడు తొమ్మిదో తేదీ తర్వాత చాలా ఇబ్బంది అవుతుంది. ఫ్రీ బస్సులు ఏమంటే పెట్టిండో అప్పటి నుంచి ఆటోలో ఎక్కుతారు, ఒక్క మనిషి కూడా ఎక్కుతారు.
అంత మునుపు రోజుకి ఎంత సంపాదించేవాళ్ళు?
రోజుకు వెయ్యి వెయ్యి పదిహేను వందలు పన్నెండు వందలు వస్తుండే.
రోజు వెయ్యి పన్నెండు వందలు
అసలు ఇప్పుడు అసలు వంద రెండు వందలు వస్తలేవు సార్, డీజిల్ మన వస్తలేవు.
ఇప్పుడు ఎంత సంపాదించారు?
ఐదు వందలు డీజిల్ పోసుకుంటే రెండు వందలు వస్తలేవు.
మీ డిమాండ్ ఏంటి చెప్పండి.
మా డిమాండ్ అంటే ఈ ఫ్రీ బస్సులు బంద్ చేసినాయా మేము, లేకపోతే లేదంటే నెలకొన్ని ఆ జీవ జీవబుద్ధి కల్పించాలి మాకు.
లేదంటే మాకేదన్నా జీవన భృతి జీవన భృతి ఉపాధి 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 కల్పించాలని.
ఇప్పుడు మహిళా సంక్షేమం కోసం గవర్నమెంట్ ఉచిత బస్సు పెట్టింది, మీకు ఇబ్బంది ఏంది చెప్పండి.
మాకేందన్నా మేము కూడా రోడ్ల పూట తిరిగేటోళ్ళమే. మాకు రోజు నడుపుకుంటే ఇంతకు ముందుకు ఓ వెయ్యి రూపాయల ఎనిమిది వందల పన్నెండు వందలు వచ్చేటి.
ఇప్పుడు మీ డిమాండ్ ఏంటి చెప్పండి.
మాకు ఇప్పుడు మా డిమాండ్ ఏం లేదన్న, మాకు సీఎం సార్ గారు మా మీద కూడా దయ ఉంచి వాళ్ళకు కూడా మంచిగానే చేసిండు మంచిగానే చేసిండు. కానీ మా ఆటో డ్రైవర్ల పరిస్థితి కూడా ఆలోచన చేయాలి. ఒక పథకం పెడితే అందరికీ న్యాయం జరగాలి. ఒకరికి మహిళలకు
అంటే ఆటో పథకం ఏం పథకం పెట్టాలనుకుంటున్నారు మీరు?
ఇది మాకు కూడా ఇలా ఉపాధి హామీ లెక్క మాకు కూడా పెడితే బాగుంటుంది. మాకు వాళ్ళకి ఇప్పుడు సౌభాగ్య లక్ష్మి ఎట్లా పెట్టిండో, మహాలక్ష్మి పథకం ఎట్లా పెట్టిండో, మాకు కూడా ఆటో యూనియన్ డ్రైవర్లకు మాకు కూడా నెలకు మాకు కూడా కొంచెం భృతి ఇస్తే మేము కూడా నెలకు మేము కూడా నెలకు రెండు వేల నుంచి మూడు వేలు ఎంతైనా సరే మేము దాంతో కొద్దిగా బతకగలుగుతాం.
ఓకే, నెలకి ఎంత కావాలనుకుంటున్నారు? ఓకే, ఆటో డ్రైవర్ అంటే వేరు, కానీ ఓనర్ కూడా ఉంటాడు కదా, ఓనర్కి కావాలా డ్రైవర్కి కావాలా?
ఓనర్ కమ్ డ్రైవర్ అన్న, ఓనర్ కమ్ డ్రైవర్. ఇప్పుడు ఓనర్ కంటే ఒక నాలుగు ఆటోలు ఉంటాయి, డ్రైవర్కి ఇస్తారు, వాళ్ళు కూడా ఆటో నడుపుకొని బతుకుతారు డ్రైవర్ కూడా. వాళ్ళకు కూడా
అంటే ఎవరు ఆటో నడుపుతుంటే వారికి మాత్రం ఇవ్వాలా?
ఆటో నడిపే వాళ్ళకి మాత్రమే లైసెన్సులు బట్టి, లైసెన్స్ ఉన్న వాళ్ళకి ఆటోను బట్టి ఇప్పుడు ఎంక్వైరీ చేస్తే వెళ్తాయి కదన్న.
ఓకే
దాంతో దాని మీద దయ ఉంచి సీఎం గారు మా కూడా మా మీద కూడా దయ ఉంచి తెలంగాణ వ్యాప్తంగా ఆటో డ్రైవర్ల మీద కూడా దయ ఉంచి ఈ వినపంని మన్నించి విజయవంతం చేయగలరని కోరుతున్నాను.
ఓకే, సంవత్సరానికి పన్నెండు పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం ఒక నిర్ణయానికి వచ్చినట్టు ఒక సమాచారం, ఇది మీకు ఆనందమేనా?
ఇది ఆనందం కాదు సార్.
లేదన్న, సంవత్సరానికి పన్నెండు వేలు అంటే
ఎందుకంటే నెల ఖర్చులు, ఈ రూమ్ రెంట్లు కట్టుకోవాలి, స్కూల్ ఫీజులు కట్టుకోవాలి, ప్లస్ మళ్ళీ ఇంకోటి ఫైనాన్షియల్
ఫైనాన్సులు కట్టుకోవాలి సార్, ఫైనాన్స్.
ఫైనాన్సులు
కట్టుకోవాలి. ఇప్పుడు ఒక రోజు నడిపితే ఆటోకు మూడు వందల రూపాయలు కిరాయి కట్టుకోవాలి, అందులో ఫ్యామిలీని నడుపుకోవాలి.
ప్రభుత్వం ఓన్లీ మహిళలకే ఇచ్చింది, జెంట్స్ ఉన్నారు కదా, వాళ్ళు ఎక్కుతారు కదా ఆటోలు.
జెంట్స్ ఏడెక్కుతారన్న, అంత మగవాళ్ళకు బైక్లో ఉండే బైక్లో ఉండే ఏమున్నా ఆడవాళ్ళు
అంటే ఆటోలలో మహిళలు ఎక్కువ ఎక్కుతారా?
ఆటోలలో మహిళలు ఎక్కువ ఎక్కుతారు. వాళ్ళతోటే మేము కూడా ఎక్కడంటే అక్కడ ఇప్పుడు కొద్దిగా దూరం పోవాలంటే వాళ్ళు సొంతంగా కట్టుకొని పోదురు. అప్పుడు ఒక వెయ్యి రూపాయలు సంపాదించారు, ఇప్పుడు రెండు వందలు కూడా వచ్చే పరిస్థితి లేదు.
ఓకే, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము మెదక్ డిస్టిక్ నుంచి వచ్చాం, మెదక్ జిల్లా రామాయంపేట మండల్.
మెదక్ డిస్టిక్.
అంటే ఆ మండలం నుంచి వచ్చిన డ్రైవర్స్ మీరంతా
ఆ యూనియన్ మొత్తం మా డివిజన్ మొత్తము వచ్చినాము,
ఓకే, ఇక్కడ ప్రజావాణిలో మీరు వినతి పత్రం ఇచ్చారా?
ఇచ్చాము ఇచ్చాము.
ఏం డిమాండ్తో ఇచ్చారు?
మాకు కూడా ఉపాధి హామీ పథకం కింద ఇట్లా మాకు కూడా ఇప్పుడు మహిళలకు ఎట్లా పెట్టిరో మాకు కూడా డ్రై డ్రైవర్స్కు అంటే మగవాళ్ళకు కాకుండా డ్రైవర్స్కు, ఆటో నడుపుకునే వాళ్లకు ఆటో నడుపుకునే వాళ్లకు లేదు అంటే దాంట్లో ఏమన్నా మార్పులు చేర్పులు చేసి మమ్మల్ని కూడా ఆదుకోవాలని గవర్నమెంట్ కోరుతున్నాం.
Okay.
Please like, share and subscribe.